Three D touch కోసం iPhone six ఎస్నో six S ప్లస్నో ప్రత్యేకంగా కొనాల్సిన పని లేదు. ప్రెజెంట్ నేను iPhone five C చాలా చిన్న మోడల్ చూపిస్తున్నాను. దీంట్లో కూడా three D touch అనేదాన్ని మీరు ప్రాక్టికల్గా చూడొచ్చు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కెమెరాని ట్యాప్ చేస్తే కనుక సింపుల్గా కొత్త ఫోటోని తీసుకోవడానికి, వీడియోని తీసుకోవడానికి three D touch అనేది ఇక్కడ పనిచేస్తుంది చూడండి. సో ఇక్కడ ఏ particular application three D touch support చేసి ఏ అప్లికేషన్ తీసుకున్నా కూడా ఏ మెసేజ్ తీసుకుంటే న్యూ మెసేజ్ అని చెప్పేసి అని కనపడుతూ ఉంది. క్లాక్ అనే దాన్ని తీసుకుంటే కనుక క్రియేట్ అలారం అలారం అని చెప్పేసి అని కొత్త ఆప్షన్ వస్తుంది. ఇలాగ three D touch support చేసి ఏ అప్లికేషన్ మనం ఓపెన్ చేస్తున్నా కూడా ఆటోమేటిక్గా దానికి సంబంధించిన ఆప్షన్స్ ఇక్కడ అవైలబుల్ అవుతూ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ నోట్స్ అని తీసుకుంటే న్యూ నోటు ఇలాంటివి మనకి అవైలబుల్ అవుతూ ఉంటాయి. సో ఇలాగ three D touch అనేది మీ ఫోన్కు కూడా కావాలంటే కనుక మీ ఐఫోన్ని జైల్ బ్రేక్ చేసి ఒక సిడియా ట్వీక్ని ఇన్స్టాల్ చేయాల్సి ఉంటుంది. ఫోన్ని జైల్ బ్రేక్ చేసిన తర్వాత రివీల్ మెనూ అని చెప్పేసి ఒక సిడియా ట్వీక్ని ఇన్స్టాల్ చేసుకుంటే కనుక ఆటోమేటిక్గా three D touch facility అనేది మనకి అన్ని రకాల ఫోన్స్కి అందుబాటులోకి వస్తుంది.